శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తెంచుకున్న బంధం. రచించిన వారు శ్రీ పార్థి గారు. కథ విందాము. మీ నాన్న పోయి ఆరు నెలలు కూడా కాలేదు. ఉన్న భూమి అమ్ముకుని దేశాలు పోతానంటే ఎలాగరా నాయనా, మనకు ఆధారం ఉండొద్దు. అది కాదమ్మా, అమెరికా చదువంటే మాటలా, బోలెడు డబ్బు ఖర్చవుతుంది. మనకెందుకొచ్చిన అమెరికా చదువులరా, ఉన్న చోటే హాయిగా ఉండక. ఎలాగో మీ నాన్న సంపాదించిన మూడెకరాలు, మా పుట్టింటి వాళ్ళిచ్చిన రెండెకరాలు ఉండనే ఉంది. అది చాలదు మనం బ్రతకడానికి. ఇక్కడే ఉండి నీ చదువుకి తగ్గ ఉద్యోగం వెతుక్కోరా. అమెరికా వెళితే ఇక్కడికన్నా మంచి ఉద్యోగం, బాగా డబ్బులు సంపాదించొచ్చమ్మా. ఆ తర్వాత మనం దర్జాగా బతకొచ్చు. చూడయ్యా, ఉన్నది ఒక్కగానొక్క కొడుకువి, అది లేకలేక పుట్టిన బిడ్డవి. నన్ను ఒంటరి దాన్ని చేసి నువ్వు దేశాలంటూ పోతే నా పరిస్థితి ఏంటి చెప్పు. మాట్లాడవే అన్నయ్యా. నువ్వలా కన్నీళ్లు పెట్టుకోకమ్మాయి. చూడల్లుడు, మీ అమ్మ చెప్పేది కూడా కాస్త ఆలోచించు. ఉన్నది ఒక్కడివి, నిన్నెంతో ప్రేమతో పెంచుకుంది మీ అమ్మ. మీ నాన్నేమో అర్ధాంతరంగా పాయే. నువ్విప్పుడు అమెరికా అంటూ పోతే మీ అమ్మ ఎలా ఉండగలదు చెప్పు. నా చదువు పూర్తయి ఉద్యోగం రాగానే అమ్మను కూడా అమెరికా తీసుకువెళతాను. అమ్మ నా దగ్గరే ఉంటుంది. కానీ నేను మాత్రం అమెరికా వెళ్ళాలని నిశ్చయించుకున్నాను మావయ్య. నువ్వేమంటావు శాంతమ్మ? అనడానికి ఇంకేముందన్నయ్యా, వాడంతగా మొండి పట్టుపడితే అలాగే కాని, వాడి ఎదుగుదలే కదా నాకు కావాల్సింది. ఇంకే, అమ్మ ఒప్పుకుంది. వెంటనే ఐదెకరాలు అమ్మకానికి చెప్పు మావయ్యా. నాకు డబ్బు చాలా అవసరం, వెంటనే కావాలి. మూడెకరాలైతే మంచి ధర రావచ్చు. మీ అమ్మకిచ్చిన రెండెకరాలు అలాగే ఉంచుదాం. ఏ రోజు ఎలాంటిదో తెలియదు కదా. ఎందుకన్నయ్యా, అది కూడా అమ్మకానికి పెట్టు. రేపైనా ఆ భూమి వాడికి కాకపోతే ఎవరికి చెప్పు. అది కాదమ్మా, నా మాట మీద ఆ భూమి అలాగుండని. ఇప్పటికిప్పుడు అమ్మితే దానికి రేటు కూడా అంతగా రాదు. నువ్వేమంటావురా నాయనా? సరే అమ్మా, ఆ మూడెకరాలు తీసేద్దాం. డబ్బు మాత్రం తొందరగా కావాలి మావయ్యా. అమెరికా వెళ్ళిన ఇన్నేళ్లలో నీ పెళ్లి కోసం వచ్చావు. అప్పుడు వెళ్ళావంటే నీ భార్య, కూతురు, కొడుకైనా తీసుకురాకుండా మళ్ళీ ఇప్పుడొచ్చావు. నా మనవరాల్ని మనవణ్ణి చూడాలనుందిరా నాయనా. ఆ ఫోటోలు వీడియోలు చూస్తే తనివి తీరుతుందా చెప్పు. అదే నువ్విక్కడుంటే నా మనవరాల్ని మనవడికి అన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని. అది కాదమ్మా, వాళ్ళకి ఇక్కడి వాతావరణం అది పడదు. రావడానికి వాళ్ళకి ఇష్టం లేదు. అయినా వాళ్ళు ఇక్కడ ఉండలేరమ్మా, అందుకే తీసుకురాలేదు. ఏమల్లుడు, అంతా కులాసాయేనా? ఈరోజే వచ్చావని తెలిసింది. అవును మావయ్య. మరి ఈసారైనా మీ అమ్మను అమెరికా తీసుకువెళుతున్నావా లేదా? ఒంటరిగా ఉండలేకపోతోందిరా, నీ మీద ఒక్కటే బెంగ. ఇప్పట్లో అమ్మను అమెరికా తీసుకువెళ్లడం కష్టం మావయ్య. పైగా అక్కడ చలెక్కువ, అమ్మ అక్కడ ఉండలేదు.
సంపాదించుకున్నది చాలరా నాయనా, నువ్వే ఇక్కడికొచ్చేయరాదు, అందరం కలిసి ఉండొచ్చు. అదెలా కుదురుతుందమ్మా, అక్కడ ఉద్యోగం, ఇల్లు అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పిల్లలు కూడా అక్కడి కల్చర్కు బాగా అలవాటు పడ్డారు. ఇక్కడికొచ్చే పరిస్థితి లేదు. అందుకే ఇంకా అక్కడే నేను ఉండబోయేది. అదేంట్రా అల్లుడు, మీ అమ్మ ఇక్కడ ఒంటరిగా చాలా ఇబ్బంది పడుతోంది. ఇన్నాళ్ళు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను. మరి మీ అమ్మ సంగతి గట్టిగా ఆలోచించు. తీసుకుపోవడమా, నువ్వే ఇక్కడికి రావడమా అనేది. అక్కడి బిజీ లైఫ్లో అమ్మ మాతో ఉంటే మాకు చాలా కష్టం మామయ్య. అమ్మను మేము దగ్గరుండి చూసుకోవాలంటే కుదరదు. అదే ఆలోచిస్తున్నాను. ఇంత పెద్ద ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉండడం మంచిది కాదు. అలాగే మీరు ఉండట్లేదు అంటున్నారు. అందుకే వృద్ధాశ్రమంలో వేద్దామనుకుంటున్నాను. మనకు డబ్బుకి ఇబ్బంది లేదు. అక్కడ కూడా ఏ లోటు ఉండదు. అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళు బాగా చూసుకుంటారు. అంతా అమ్మ వయసు వాళ్లే ఉంటారు. సమయానికి భోజనం, మందులు ఇస్తారు. ఏమంటావమ్మా? అనడానికి ఏముంటుంది నాయనా, రెక్కలొచ్చిన కాకి ఎన్ని అరుపులైనా అరుస్తుంది. నా చుట్టూ ఎంతమంది ఉండి, కన్న కొడుకువి నువ్వు ఉండి ఆశ్రమాల గతి నాకెందుకు చెప్పు. ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదానివి ఉండలేవమ్మా. ఏమైనా సరే నేను మాత్రం ఏ ఆశ్రమాలకు వెళ్ళేది లేదు నాయనా. సరే అమ్మా, నీ ఇష్టం. ఆనంద నిలయం వృద్ధాశ్రమం. లోపల పెద్ద గుడుందమ్మా, నువ్వెళ్ళి గుళ్ళో పూజ చేసుకో. నువ్వు రాకూడదు నాయనా, నీ పేర పిల్లల పేర పూజ చేయిస్తాను. నువ్వెళ్ళమ్మా, నాకు వీళ్లతో కొంచెం పనుంది, మాట్లాడొస్తాను. అలాగే నాయనా, త్వరగా రా. చెప్పండి సార్. అటువైపు వెళుతూ ఉందే ఆవిడ మా అమ్మగారు. ఇక్కడ ఉంచడానికి తీసుకొచ్చాను. నిన్ననే వచ్చి అన్నీ మాట్లాడాను. ఆవిడ ఇక్కడ ఉండడానికి పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. జాగ్రత్తగా చూసుకోండి. నా గురించి అడిగితే పనుండి బయటికి వెళ్ళానని, మళ్ళీ వస్తానని చెప్పండి. ఎదిగోండి ఆవిడ పెట్టె. ఎలాగైనా సరే ఆవిడ ఇక్కడే ఉండేటట్టు చూడండి. అలాగే సార్. చూడమ్మాయి, ఇందాక మా అబ్బాయి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇలాగే లోపలికొచ్చాడు. ఏడి, ఎక్కడ వాడు? ఆయన పని మీద బయటికెళ్లారు మామగారు, మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు. అలాగా, ఇది నా పెట్టెలా ఉందే, ఇక్కడుందేమిటి? మీ అబ్బాయే ఇచ్చి వెళ్ళారు. సరే అమ్మాయి, మా అబ్బాయి వస్తాడు, నేను ఆ గేటు దగ్గర కూర్చుంటాను. నేను కనబడకపోతే వాడు కంగారు పడతాడు. సంవత్సరం తర్వాత మా అమ్మగారు ఎంతసేపని ఇలాగే గేటు ముందు కూర్చుంటారు? రాత్రయ్యింది, రండి భోజనం చేసి పడుకుందరు గాని. అయ్యో, ఈ రోజు కూడా రాలేదు వాడు. సంవత్సరం నుండి పొద్దున సాయంత్రం వాడి కోసం కాచుకొని కూర్చుంటున్నాను. వాడు మాత్రం రావడం లేదు. ఈ అమ్మను మర్చిపోయినట్టున్నాడు. చూడమ్మాయి, నేనిక్కడ ఉండలేకపోతున్నానని, చాలా ఇబ్బందిగా ఉందని వచ్చి నన్ను తీసుకెళ్లమని ఒక్కసారి ఫోన్లోనైనా మాట్లాడి చెప్పకూడదు మా వాడితో.
సార్, మీ అమ్మగారు శాంతమ్మగారు ఇక్కడ ఉండలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడ్ని ఇక్కడ దింపేశాక ఒక్కసారి కూడా మీరు వచ్చి చూడలేదు. రోజు మీకోసం గేటు దగ్గర పెట్టె పట్టుకుని పొద్దున సాయంత్రం ఎదురు చూస్తున్నారు మీరు వస్తారని. మీరు ఒక్కసారి వచ్చి చూసి వెళితే బాగుంటుందేమో. చూడండి, మీకు పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను, కావాలంటే ఇంకా పంపిస్తాను. నేను రావడం మాత్రం ఇప్పట్లో కుదరదు. ఆవిడ్ని అక్కడే ఉండనివ్వండి. అది కాదు సార్, ఆవిడ చాలా చిక్కిపోయారు, మానసికంగా బాగా కృంగిపోయారు. ఒక్కసారి మిమ్మల్ని చూడాలి అంటున్నారు. కనీసం ఒక్కసారి ఫోన్లోనైనా మాట్లాడండి. అవసరం లేదు, ఈసారి నేను ఇండియా వచ్చినప్పుడు అక్కడికొచ్చి ఆవిడ్ని చూస్తాను. నాకు చాలా బిజీగా ఉంది, నేను తర్వాత మాట్లాడతాను. మా అమ్మగారు, మీ అబ్బాయితో మాట్లాడాను, ఆయన చాలా బిజీగా ఉన్నారట. ఈసారి ఇండియా వచ్చినప్పుడు మిమ్మల్ని చూడ్డానికి వస్తానన్నారు. మీతో మాట్లాడడానికి కూడా సమయం లేదన్నారు. అంతా నా కర్మ. ఇప్పుడు నేనేం చేసేది? అలా కన్నీళ్లు పెట్టుకుని బాధపడకండి మా అమ్మగారు. అమ్మాయి, నాకు సహాయం చేసి పెడతావా? ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆయన్ని నేనిక్కడికి ఉన్న పళంగా రమ్మన్నానని చెప్పు. ఎవరు మా అమ్మాయ్యనా? మా అన్నయ్య. పదిహేను సంవత్సరాల తర్వాత. ఇదిగో బాబు, చీటీలో ఉన్న ఈ ఊరికి ఎలా వెళ్ళాలి? ఏదండి? ఇదా అండి, ఇది మా ఊరేనండి. నన్ను మీతో పాటు రమ్మంటారా? వచ్చి కారెక్కు. అలాగే, ఇక పదండి. అవును, నీ పేరేంటి? గట్టయ్య అంటారండి. నీకు ఆ ఊర్లో శాంతమ్మ గారు తెలుసా? ఆరు తెలియకపోవటం ఏంటండి, ఆరు దేవతండి. మా ఊరందరికీ పెద్ద దిక్కండి బాబు. నాకు మాత్రం తల్లిలాంటోరండి. మా ఊరి నుండి పొట్ట చేత పట్టుకుని ఈ ఊరొచ్చానండి. ఆరే నా కన్నవెట్టి నన్ను సేరదీసి పనిలో ఎట్టి నాకు దారి చూపించారండి ఆ మహాతల్లి. ఆవిడ ఈ ఊరికి ఎలా వచ్చారో తెలుసా? పెద్దగా తెలుదండి. నాకు తెలిసిన విషయమైతే ఆరికో పెద్ద ఇల్లు, రెండెకరాల భూమి ఉండేదటండి. ఆ భూమి పక్కన నుండి గవర్నమెంటేళ్లు రోడ్డు ఎత్తే దాని రోడ్డెత్తే దాని ధర అమాంతం పెరిగిందటండి. ఆయన నమ్ముకుని ఆ మారుమూల పల్లెలో ఐదెకరాల భూమి కొని అందులోనే ఇల్లు కట్టారటండి. ఇదే నా ఊరు? అవునండి. డ్రైవర్, ఒక నిమిషం కారాపు. ఇదేమిటి అన్ని ఇళ్లకు శాంతమ్మ గారు అని రాసుకున్నారు? మరదేనండి మా ఊరు గమ్మత్తు. శాంతమ్మ గారు ఈ ఊరికే తల్లండి. అందరూ ఆరి మాట మీదే నడుస్తారండి. ఊళ్ళో ఎవరికే కట్టమొచ్చినా ఆరే తీరుస్తారండి. పిల్లకాయలకి బడి పెట్టించి చదివితున్నారండి. అంతా ఆరి డబ్బేనండి. ఇక మా ఊరి పిల్లకాయలకైతే ఆరు దేవతలాంటి అమ్మండి. ఒక్క క్షణం కూడా ఆరు నొదిలి పిల్లకాయలు ఉండలేరండి. డ్రైవర్ పోని. బాబుగారు సూటు బూటు వేసుకున్నారు, ఎక్కడి నుండి రాక? అమెరికా నుండి. అయ్య బాబోయ్, మా అమ్మగారిని కలవడానికి అమెరికా నుండి వస్తున్నారా? అదేం లేదు, ఆవిడ మా అమ్మగారు. అయ్య బాబోయ్, మా అమ్మగారు మీ అమ్మగారా అండి? ఎలా ఉన్నావమ్మా?
తల్లి నమ్మకాన్ని కొడుకే వమ్ము చేస్తే ఆ తల్లి ఎలా ఉండగలదు బాబు? అలాగే ఉన్నాను. ఇదంతా నేను కావాలని చేయలేదమ్మా. ఎలా చేసినా నా ప్రతి కన్నీటి చుక్కకు నువ్వు సమాధానం చెప్పగలవా బాబు? అందుకే నిన్ను అమెరికా తీసుకెళ్దామని వచ్చానమ్మా. ఎందుకు నాయనా? నీ ఇంట్లో వెట్టి చాకిరీ చేయడానికా? అయినా నీ బతుకు నువ్వు చూసుకున్నావు, నన్ను గాలి కుదిలేసి వెళ్ళిపోయావు. నా బతుకును నేను దిద్దుకున్నాను. ఇక్కడ నేను స్వతంత్రంగా బ్రతుకుతున్నాను. నాకెందుకు నాయనా ఆ అమెరికాలు? అమ్మా అమ్మా అమ్మా, ఆకలేస్తోంది, అన్నం పెట్టమ్మా. అయ్యో నా తండ్రి, కొంచెం ఓపిక పట్టు నాయనా. ఈ చెత్తంతా బయటికి వెళ్ళాక నీకు మంచి ఆవు నెయ్యి వేసి అన్నం పెడతాను, సరేనా? ఇలా ఒళ్ళో కూర్చో. నా పిల్లల ముఖం చూసైనా మనసు మార్చుకోలేవా అమ్మా? నన్ను నమ్ముకుని ఇక్కడ చాలామంది పిల్లలున్నారు, నా వయసు వారు ఉన్నారు. ఇప్పుడు వారందరికీ నేనే తల్లిని. కావాలంటే నీ పిల్లల్ని కూడా ఇక్కడే పంపించు. నన్ను క్షమించలేవా అమ్మా? ఈ తల్లి నిన్ను క్షమిస్తుంది, కానీ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. అది నిన్ను క్షమిస్తుందా బాబు? ఇక చాలు. గట్టయ్యా, అమ్మగారు, కొత్తగా వచ్చిన అతిథుల్ని పొలిమేర దాటిచ్చిరా. మనకు కానివారు ఎవ్వరు మన ఊర్లో ఉండడానికి వీల్లేదు. అలాగే అమ్మగారు, పదండి బాబు. గట్టయ్యా, అమ్మా, గేటు వేసి వెళ్ళు. ఈ మధ్య విదేశీ కుక్కలు ఇంట్లో చొరబడడానికి ప్రయత్నిస్తున్నాయి. తలుపులు దడేలమని మూసుకున్నాయి, శాశ్వతంగా తెంచుకున్న బంధానికి సూచనగా. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.